మిగతా పార్టీలు కూడా బీజేపీ కానీ జనసేన కానీ వాళ్ళు కూడా న్యాయం చేయాలి. ఆ న్యాయం చేసేటువంటి ప్రాసెస్లో కొంతమంది త్యాగం చేయవలసినటువంటి అవసరం ఉంది. కొంతమంది సీనియర్స్ త్యాగం చేశారు, కొంతమంది జూనియర్స్ త్యాగం చేశారు. అంచేత ముందు గవర్నమెంట్ ఏర్పడడం అనేటువంటి ప్రధాన అంశం కాబట్టి కూటమి కూడా ఏర్పడింది. రేపు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అనేక రకాలైనటువంటి నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. నామినేటెడ్ కార్పొరేషన్స్ ఉండొచ్చు, ఎమ్మెల్సీస్ ఉండొచ్చు, రాజ్యసభలు ఉండొచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి పోస్టులు చాలా ఉన్నాయి. ఆ ఉన్నటువంటి పోస్టులను కూడా ఎవరికైతే ఇప్పుడు త్యాగం చేసి కొద్ది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చాయో వాళ్ళందరూ కూడా అధిష్టానం తప్పకుండా గుర్తిస్తుంది. అధిష్టానం వాళ్ళకి సరి అయినటువంటి న్యాయం కూడా చేస్తుంది. చూద్దాం. గ్యాప్ ఏం రాలేదు. ఆయన కష్టపడి లాస్ట్ ఎలక్షన్లో వాళ్ళిద్దరూ గుర్తింపు లాగా లాస్ట్ ఎలక్షన్లో కూడా మీ కిర్లంపూడి మండలంలో మెజార్టీ తీసుకురావడానికి కూడా నవీన్ చాలా సహకరించాడు. ఆ విధంగా నెహ్రూ గారికి కష్టపడ్డాడు కూడా. అదేవిధంగా ఏ ఎవరైనప్పుడు కూడా కష్టపడితే ఫలితం ఉంటుంది. ఫలితం వస్తే మళ్ళీ కష్టపడవలసి వస్తుంది. కష్టపడేటువంటి కోవలకు చెందినవాడే నవీన్. తప్పకుండా అతనికి సరైనటువంటి గుర్తింపు ఇంతకుముందు ఇచ్చింది, మళ్ళీ ఇస్తాడు. వాళ్ళ సొంత మనుషులు వేసుకున్నారు. అంచేత వాలంటీర్ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు, ప్రభుత్వం కూడా వ్యతిరేకం కాదు. అంచేత వాలంటీర్ వ్యవస్థలో పార్టీ వాళ్ళని మేము భుజాన్ని వేసుకుని మేము పార్టీకి పనిచేస్తామంటే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళే పాడు చేసుకున్నట్టు అవుతుంది. అంచేత వాలంటీర్ వ్యవస్థను కూడా మేము తీయాలని తీస్తాం.